గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో రీసెంట్గా మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి జిఆర్ఎల్ విడుదలైంది కదా. సో దీనికి సంబంధించినటువంటి గ్రూప్ టూ సంబంధించినటువంటి ఏదైతే ఏడు జోన్లు ఉన్నాయో ఆ ఏడు జోన్లలో సో మనము వివిధ జోన్ వైజ్గా దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయండి అనేసి స్టూడెంట్స్ అడుగుతున్నారు. కామెంట్లు కూడా తెలియజేస్తున్నారు సార్. సార్ మాకు కాళేశ్వరం జోన్ కట్ ఆఫ్ చేయండి, నెక్స్ట్ బాసర జోన్ కట్ ఆఫ్ చేయండి సార్, నెక్స్ట్ భద్రాద్రి కట్ ఆఫ్ చేయండి సార్ అనేసి అడుగుతున్నారు. సో వారి కోసం అనేసి ప్రత్యేకంగా ఏడు జోన్లను సపరేట్ సపరేట్గా ఆయా కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు బట్టి ఈ యొక్క కట్ ఆఫ్ చేయడం జరుగుతుందండి. సో ఈరోజు బాసరకు సంబంధించినటువంటి కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే మొత్తం బాసరలో ఇరవై ఏడు పోస్టులు ఉండడం జరిగింది. సో దీంట్లో కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. చార్మినార్ జోన్తో పోల్చుకుంటే బాసర జోన్లో ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. కారణం ఏంటిది సార్ అంటే ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయి, ఇక్కడ చార్మినార్ జోన్లో ఎక్కువ ఉన్నాయి. మిగతా జోన్లో చూడండి సార్, బాసర జోన్లో చూడండి సార్, ఇరవై ఏడే ఉన్నాయి కాబట్టి కొంచెం కట్ ఆఫ్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనేది ఇప్పుడు చూడండి సార్. జోన్ టూ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓసీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే మూడు వందల అరవై నుంచి మూడు వందల డెబ్బై కట్ అయ్యే అవకాశం ఉంటుంది సార్. ఓకేనా. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ త్రీ థర్టీ కట్ అవుతుంది. బీసీఏ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. బీసీడీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ, ఎస్సీ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే three twenty, S T category three thirty cut అవుతుంది సార్. ఇక్కడ మనకు ఉమెన్స్ కట్ ఆఫ్ కూడా ఒకసారి చూడండి సార్. ఉమెన్స్ కట్ ఆఫ్ కూడా మనకు అటు ఇటు plus or minus five or ten ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఏదైతే ఓపెన్లో త్రీ ఫిఫ్టీ ప్లస్ వచ్చిన ఉమెన్స్ ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. తర్వాత ఈడబ్ల్యూఎస్కి త్రీ ట్వంటీ, తర్వాత బీసీఏకి three ten and twenty, and next B C B కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ వస్తే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ, బీసీఈ కనుక చూసుకున్నట్లయితే త్రీ ట్వంటీ, ఎస్సీ కేటగిరీలో three twenty ten and S T కేటగిరీలో త్రీ ట్వంటీ. అంటే దీనికి ప్లస్ are minus చేసుకోండి sir. B C D three thirty, B C E three twenty వస్తే మనకు ఛాన్సెస్ ఎక్కువ ఉండడం జరుగుతుంది అనమాట. సో మొత్తం కనుక పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఒకసారి చూసుకోండి సార్. మొత్తము టోటల్ పోస్టులు ఏడు వందల ఎనభై మూడు ఉన్నాయి. దీంట్లో స్టేట్ పోస్టులే రెండు వందల పద్నాలుగు ఉన్నాయి సార్. మల్టీ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ ఉండడం జరిగింది. జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే టూ ట్వంటీ నైన్ జోనల్ పోస్టులు ఉండడం జరిగింది సార్. ఇక్కడ మల్టీ జోనల్ తర్వాత multi zonal one, multi zonal two రెండు సంబంధించినటువంటి ఎంత కట్ ఆఫ్ అవుతుందనేసి ఇండివిజువల్గా చేస్తాం సార్. ఇప్పుడు జోనల్ పోస్టులకు సంబంధించినటువంటి రెండు వందల ఇరవై తొమ్మిది కాబట్టి దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో కాళేశ్వరంలో అయిపోయింది సార్, కాళేశ్వరం జోన్ కంప్లీట్ చేసాము. తర్వాత బాసర జోన్ సంబంధించినటువంటి ఈ వీడియో సో ట్వంటీ ఉన్నాయి కాబట్టి ట్వంటీ సెవెన్ ఉన్నాయి కాబట్టి కొంచెం కట్ ఆఫ్ అటు ఇటుగా పెరిగే అవకాశం ఎక్కువగా ఫైవ్ are ten పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇదండి మనకు ఓవరాల్గా దీనికి బాసరకు సంబంధించినటువంటి జోన్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియో. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all. So ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ కట్ ఆఫ్ ఏంటిది అంటే అంటే జస్ట్ ఎస్టిమేట్ కోసమే. సో ఇంత ఉంటుందనేసి అంచనా వేస్తాం. తర్వాత మనకు tgpsc మనకు వెబ్సైట్లో పొందుపరుస్తారు కాబట్టి తర్వాత మనకు చూసుకోవడం అవకాశం ఉంటుంది. సో ఇది మనకు ఓవరాల్గా కట్ ఆఫ్ సంబంధించినటువంటి విషయం sir. So thank you friends, thank you one and all.